హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూస్తున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ప్లీజ్ లైక్ ఇవ్వండి. మీ లైక్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మీ లైక్స్ వల్ల మన వీడియో అనేది ఇంకో కొంతమందికి రికమెండ్ అవుతుంది, యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది, ఇంకా వ్యూస్ పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది. అలాగే నాకు కూడా వ్యూస్ పెరిగే కొద్దీ హ్యాపీనెస్, ఇంకా మంచి మంచి వీడియోస్ తీసి పెట్టాలన్న మోటివేషన్గా కూడా ఉంటుందండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి. నాకు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. అంటే ఇంతకు ముందు మీద నేను నా వీడియోస్ ఇంతకు ముందు మీద చూసుకుంటే, ఇప్పుడు వీడియోస్ ఇంతకు ముందు వీడియోస్ కంపేర్ చేసుకుంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో పెట్టిన వీడియోస్కి లైక్స్ అయితే బాగా వస్తున్నాయి. అంటే ఎదుటి వాళ్ళతో పోల్చుకోవడం కాదు, కానీ నా వీడియోస్నే నేను కంపేర్ చేసుకుంటున్నాను. ముందు వీడియోస్ కన్నా ఇప్పుడు వీడియోస్కి లైక్స్ అయితే బాగా వస్తున్నాయి. అలాగే ఇంకా ఇంప్రూవ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరికీ నా వీడియోస్ నచ్చి మంచిగా రెస్పాండ్ అవుతున్నారు, నిజంగా చెప్తున్నాను. కామెంట్స్ కూడా చాలా చాలా బాగా చేస్తున్నారండి, చాలా మంచిగా మాట్లాడుతున్నారు. చాలా హ్యాపీగా ఉందన్నమాట. మీ కామెంట్స్ చూస్తుంటేనే సగం బలం వచ్చేస్తుంది అనమాట నాకు, అంత హ్యాపీగా అనిపిస్తుంది. నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, ఈ వీడియో తీసి అప్పుడే వారం రోజులు అవుతుందన్నమాట. ఇంట్లో పిల్లలు ఉండడం, ఇంట్లో పనులు ఇవి అవి కలిపి నేను వీడియోస్ లాంగ్ వీడియోస్ మీద అసలు పెట్టలేకపోతున్నాను అనమాట. వాయిస్ ఇచ్చుకోవాలి, వాటిని ఎడిటింగ్ చేసుకోవాలి, ఇలా పనులన్నీ చేసేటప్పటికి ఇంట్లో పనులు, పిల్లల్ని చూసుకోవడం, ఇలా ఇవన్నీ చేసేటప్పటికే టైం అంతా సరిపోతుంది. ఇంకా లాంగ్ వీడియోస్ షార్ట్స్ అంటే ఏదోలా పెట్టేస్తున్నాను, కానీ లాంగ్ వీడియోస్ అన్నిటికీ కొంచెం టైం పడుతుంది కదండి, అందుకని చెప్పి లేట్ అయిపోయింది అనమాట. ఈ వీడియో తీసి వారం రోజులు అయిందనమాట, ఇప్పటికీ పెడుతున్నాను ఈ వీడియోని. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము మామిడికాయ పచ్చడి అయితే పెట్టుకుంటున్నాము. మా చెట్టు మామిడికాయలు అనమాట. మా పొలం దగ్గర నుంచి మా చేంజ్ చేసే అతను పంపాడు అనమాట, మామిడి చెట్టుకి మామిడికాయలు కాసినాయి అని చెప్పి, మా పొలంలో చెట్టుకి మామిడికాయలు కాసినాయి అని చెప్పి ఇంకా పంపిస్తే మాకు ఆవకాయ నిరుడు పెట్టుకున్నాం అనమాట. కిందటేడు ఆవకాయ అయితే పెట్టుకున్నాము. ఆవకాయ అయితే అవ్వలేదండి, ఎక్కువ తినలేదన్నమాట. అది ఉందని చెప్పి ఆవకాయ అయితే పెట్టుకోలేదు. మాగాయ అయితే ఉల్లి ఆవకాయ అయితే పెట్టుకుంటున్నాం అనమాట. మాగాయి ఉల్లి ఆవకాయ అయితే పెట్టుకుందాం కదా అని చెప్పి ఇంకా మామిడికాయ ముక్కలు అయితే కోసేసి ఎండబెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మా అత్తయ్య అలాగే అక్క కూడా ఉన్నారండి, ఇద్దరు కూడా మామిడికాయ ముక్కలు కోయడానికి హెల్ప్ చేశారు నాకు. నిజంగా వాళ్ళు లేకపోతే నేను అస్సలు చేయలేను అనమాట. చాలా టైం పట్టేసింది నాకు. ఉదయం కూర్చుంటే ముగ్గురం కూర్చుంటే సాయంత్రం అయిపోయింది అనమాట. మామిడికాయ ముక్కలు ఒకరు చెక్కడం, ఒకరు కొయ్యడం, ఒకరు ఎండబెట్టడం, ఇలా మొత్తం పనులన్నీ చేసుకుంటే ఈ ప్రాసెస్ వచ్చేసి టూ డేస్ పట్టిందనమాట. కొయ్యడం ఒక రోజు అయితే ఎండబెట్టడం ఇంకో రోజు అయిందనమాట. చాలా టైం పట్టిందండి. అంటే మనం డైరెక్ట్గా కూడా పెట్టుకోవచ్చు, కానీ నిల్వ ఉండదన్నమాట. పచ్చడి బాగా మనకి పాడవకుండా నిల్వ ఉండాలంటే ముక్కలు కొంచెం ఎండాలి, ఎండితేనే మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తారు, మేము చేసే ప్రాసెస్ ఇదనమాట.
ఉల్లావకాయ చ ఉల్లావకాయ పెడుతున్నాం అనమాట. ఇప్పుడు కొంచెం ముక్కలు, కొన్ని ముక్కలు మామిడికాయ ముక్కలు అయితే ఉప్పులో పోసి ఊరబెట్టాము. ఇంకా కొన్ని మామిడికాయ ముక్కలు అయితే ఇలా ఎండలో పోసి ఎండబెట్టేసి చిన్న చిన్న ముక్కలు కోసామన్నమాట. ఈ ముక్కలు ఉల్లావకాయకి ఎండబెట్టేసి వాట్ అవి కొంచెం చెమ్మ లేకుండా ఎండిపోయిన తర్వాత, అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండలో ఎండబెట్టిన తర్వాత మేమైతే ఉల్లావకాయ పచ్చడి అయితే కలుపుదామని ఈవినింగ్ టైంకి ఇలా కూర్చుని దొడ్డివైపు చల్లగా ఉందని చెప్పి ఈవినింగ్ టైంలో ఇదిలో కూర్చొని ఇంకా పచ్చడి అయితే కలుపుతున్నాం అనమాట. ఇది నేను సొంతంగా ఏం కలపట్లేదండి, అక్కడ ఎదురుగా మా అత్తయ్య అయితే అడ్వైజ్ ఇస్తుంది అనమాట, ఇలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్పి. ఇంక వీడియోలోకి అయితే రానందని చెప్పి ఇంకా నేను అన్నీ తను చెప్తుంటే అన్నీ కలుపుతున్నా అనమాట. లెక్కలన్నీ తనే వేసింది, అంటే ఎంత ఈ వేటికి ఎంతెంత వేయాలి అని చెప్పి లెక్క అంతా తను వేసింది అనమాట. ఇలా నేనైతే అన్నీ ఆడేసుకుని పెట్టుకున్నాను. అన్నీ ఎండబెట్టేసాం పొద్దున్నే. ఆవాలు, జీలకర్ర, ఉప్పు, మెంతులు అనమాట. ఈ కళ్ళుప్పు తీసుకున్నాం మేము. ఇవన్నీ ఎండబెట్టేసి ఈవినింగ్ టైంలో మొత్తం అన్నిటిని పొడి కొట్టేసాం అనమాట. ఇలా మనకి ఎంతెంత కావాలో అంతంత మేము మెజర్మెంట్స్లో చూసుకొని వేసుకుంటున్నామండి. ఇవి ఒక కుంచుడు ముక్కలు అంటాయన్నమాట. కుంచుడు ముక్కలకి అన్నీ సగం సగం వేసుకున్నాము. కారం, మెంతులు, మెంతు పొడి, అలాగే ఆవాల పొడి, ఇంకా జీలకర్ర పొడి, ఉప్పు, ఇవన్నీ ఒకటి ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవాలన్నమాట. అంటే నాకు అంత పచ్చళ్ళలో ఎక్స్పీరియన్స్ లేదండి, ఏదో చిన్న చిన్నగా చిన్న చిన్న డబ్బాలతో పెట్టగలను కానీ ఎక్కువ పెద్ద పెద్ద డబ్బాలతో అయితే పెట్టలేను. పక్కన మా అత్తయ్య అడ్వైస్ ఇస్తుంది కాబట్టి మనం అక్కడ చెప్పినట్టు చేస్తున్నాం అన్నమాట. ఉల్లావకాయ అయితే చాలా బాగుంటుంది టేస్ట్. నిజంగా ఆవకాయ ప్రాసెస్ జరుగుతుందండి. ఉల్లావకాయ కూడా మేము ఆవకాయ ప్రాసెస్లోనే పెట్టుకుంటాము. అంటే మనం ఆవకాయ ముక్కలా ఉండదన్నమాట, చిన్న చిన్న ముక్కలు కోసుకుంటాము. అంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా పెట్టుకుంటారనమాట పచ్చళ్ళు. మనం ఒక్కొక్కరు ఒక్కొక్క, నేను చూసిన యూట్యూబ్లో చూసిన మట్టుకి ఒక్కొక్కరు ఒక్కొక్కలా పెట్టుకుంటారు అనిపించింది అనమాట. ఇక్కడ మేము పెట్టే ప్రాసెస్ వచ్చేసి మా నానమ్మ మా చిన్నప్పుడు ఎలా పెట్టేదో ఆ ప్రాసెస్లోనే పెట్టుకుంటున్నామండి. ఇలా ముక్కలు కొంచెం ఎండి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండబెట్టేసిన తర్వాత ఆ ముక్కలన్నీ ఒక బేషన్లోకి వేసేసుకొని మనం మెంతి పొడి, ఆవాల పొడి, అలాగే జీలకర్ర పొడి, కారం, ఉప్పు వేసేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోవాలన్నమాట. ముక్కలకంతా పట్టించేయాలి. పట్టించేసిన తర్వాత ఆయిల్ ప్యాకెట్ వేసుకోవాలి. ఆయిల్ మనకి ఎక్కువనే పడుతుంది. నిల్వ పచ్చళ్ళలో ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుంది అనమాట.
ఆయిల్ వేసేసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత నేను వెల్లుల్లిపాయలని దంచి కొట్టి వేసుకున్నాం అనమాట. దంచి కొట్టి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగా అలా వెల్లుల్లిపాయలు పాయల్లా వేసుకునే కన్నా కొంచెం లైట్గా దంచుకుని వేసుకుంటే టేస్ట్ అద్దరిపోతుందండి. వెల్లుల్లిపాయ కూడా పచ్చడిలో ఊరి టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మనం ఆవకాయ పచ్చళ్ళన్నా ఇలా వేసవికాలంలో పచ్చళ్ళు, వడియాలు ఇలా చాలా చాలా ఉంటాయి కదండి. నిజంగా ఇవన్నీ నా చిన్న ఇప్పుడు కన్నా నా చిన్నప్పుడైతే నిజంగా చాలా బాగుండేవి. వేసవికాలంలో ఇలా అందరూ కూర్చుని పచ్చళ్ళు పెట్టడం అంటే నలుగురు ఐదు ఐదుగురు ఆడవాళ్ళు కూర్చుని ఇలా అందరూ హెల్ప్ ఒకరికొకరు అనమాట. ఇంటి పక్క వాళ్ళు, ఇల్లు వాళ్ళు అందరూ వచ్చి హెల్ప్ చేసేవారు. ఇంకా వడియాలైనా సరే అందరూ నలుగురు ఆడవాళ్ళు కలిసి పెట్టుకునేవారు. కూర్చొని సాయంత్రం అయ్యేటప్పటికి ఆ వడియాలన్నీ తీసుకుని ఇలా అందరూ కలిసి చేసుకునేవారు అనమాట. అప్పుడు రోజులు వేరే కదండి. ఇప్పుడంటే అంత ఎవరు ఉండట్లేదు, మ్యాక్సిమం తగ్గిపోయింది అదంతా కూడా. ఆ రోజులైతే చాలా మట్టుకు కనిపించట్లేదు అనమాట. అందరూ కలిసి చేసుకోవడం అనేది చాలా తక్కువ ఉంటుంది. పెట్టుకునేదే ఏదో కొంచెం పెట్టుకుంటున్నారంతే. ఆ పెట్టుకునే దాంట్లోనే సింపుల్గా పెట్టుకుని ఇంకా ఇంట్లో ఇంట్లోనే అయిపోతుంది అనమాట. ఇంకా మా అత్తయ్య ఉంది కాబట్టి నాకు పచ్చళ్ళలో చాలా చాలా హెల్ప్ చేసింది. మా అత్తయ్య ఉన్న వల్లనే నాకు పచ్చడి పెట్టుకోవడం కూడా అయిందనమాట. లేకపోతే నా వల్ల అయితే అవ్వదు అసలు. నేను ఒక్కదాన్ని అయితే అస్సలు చేయలేను అనమాట. చాలా టైం పట్టేసిందండి మామిడికాయ ముక్కలు కోయడానికి. మా అక్క మా అత్తయ్య ఉన్న వల్ల నాకైతే చాలా హెల్ప్ చేశారు వాళ్ళు. ఇలా పచ్చడి కలుపుకోవడానికి కూడా అయిందనమాట. నేను ఒకదాన్ని అయితే ఒక పిల్లలు ఇంట్లో పిల్లల్ని చూసుకోవడం, వంట చేసుకోవడం ఇలా చాలా టైం పట్టేస్తుంది కదండి. ఇంకా ఒక ముగ్గురు ఉన్నాం కాబట్టి నేను వంట చేసేసిన, మా అక్క మా అత్తయ్య మామిడికాయ ముక్కలు కోసారనమాట. అలా ఇంట్లో నలుగురు ఉంటే హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే మనకి పని కూడా చాలా త్వరగా అయిపోతుంది అనమాట. మా అత్తయ్య కూడా చాలా స్పీడ్గా చేసేస్తుంది అనమాట పని. టకీ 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 అయిపోతాయి. అందుకని చెప్పి నేను నెమ్మదిగా అలా చేసుకుంటూ వెళ్తాను. మా అత్తయ్య అలా కాదు, టక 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 చేసుకుని వెళ్ళిపోతుంది అనమాట. అందుకని చెప్పి నాకు వీడియోస్ తీయడానికి కూడా అవ్వట్లేదు. ఇంకా పచ్చడి అయితే కలిపేస్తుంది. ఇంకా చిన్నప్పుడు మా నానమ్మ పచ్చడి కలిపేటప్పుడు అలా పక్కన కూర్చొని చూసేవాళ్ళం అనమాట మేము. పచ్చడి ఎప్పుడు పూర్తి అవుతుందా, ఆ బేషన్లో అన్నం వేసి ఎప్పుడు కలిపి పెడుతుందా మా నానమ్మ అని కూర్చొని చూసేవాళ్ళం అనమాట. నిజంగా టేస్ట్ ఆ రోజులు అసలు రావండి. నిజంగా చాలా అంటే చాలా బాగుండేది. మేము అలా కూర్చొని అంటే పచ్చడి అంతా జాడీలోకి తీసేసి అదే బేసిన్లో అన్నం వేసి కలిపి అందరికీ ముద్దలు పెట్టేదనమాట మా నానమ్మ. ఇంకా మేము కూడా సేమ్ ప్రాసెస్ అయితే చేసామన్నమాట. ఇంకా పచ్చడి అంతా కలిపేసిన తర్వాత ఒక డబ్బాలో అయితే పెట్టేశాను. మా లక్కోడు చూడండి ఉప్పు చూస్తుందంట, చేతిలో అయితే ఏమంది వేస్తే అలా నాకింది, అస్సలు కారం అనిపించలేదు దానికి, నవ్వుతుంది మళ్ళీ. ఇక్కడ చూడండి అల్లరి పిల్ల అనమాట మా లక్కోడు. ఇంకా వేసవికాలం కదా, మనకి బాడీకి అసలు హీట్ అనమాట. మా లక్కోడికి పై షర్ట్ ఇప్పేసి తిరుగుతుంది అటు ఇటు, బట్టలు వేసుకోమంటే అస్సలు వేసుకోవట్లేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి పచ్చడి అయితే ఒక డబ్బాలోకి అయితే తీసేస్తున్నాను. ఇంకా పిల్లలందరూ రెడీగా నిల్చున్నారనమాట. గోరుముద్దలు గోరుముద్దలు అని చెప్పి మా వాడికైతే గోరుముద్దలు కావాలంట. ఇంకా అన్నం వేసి, అన్నం ఉదయం వండింది ఉందనమాట. అప్పటికి ఇంకా మేము ఏం వంట స్టార్ట్ చేయలేదు, ఈవినింగ్ వంట అయితే స్టార్ట్ చేయలేదు. ఉదయం వండిన అన్నం కొంచెం ఉంటే అది పచ్చడి అంతా ఒక డబ్బాలోకి అయితే తీసేసి అందరికీ అన్నం వేసి ముద్దలు అయితే కలిపి పెట్టాను అనమాట. చాలా చాలా ఇష్టంగా తిన్నారు. నిజంగా భలే ఉంది టేస్ట్ అయితే, అదిరిపోయింది. ఆ చిన్నప్పుడు మా నాన్నమ్మ కూడా ఇలాగే కలిపి పెట్టేది. ఇప్పుడు నేను కలిపి పెడుతున్నాను. పిల్లలకి, పెద్దవాళ్ళకి, మా మావయ్య గారికి అందరికీ కలిపి ఒక్కొక్క ముద్ద పెట్టేశామన్నమాట. ఇంకా అందరూ వెయిటింగ్, నేను ఎప్పుడు కలుపుతానా, ఎప్పుడు ముద్దలు పెడతానా అని మా పిల్లలు అయితే అలా కూర్చుని ఉన్నారనమాట. ఇంకా మొత్తం ఫైనల్ ఘట్టం అయితే వచ్చేసింది. అన్నం వేసేసి మొత్తం అంతా కలిపేసి అందరికీ ఒక్కొక్క ముద్ద అయితే పెట్టేశాను. నెయ్యి వేయమన్నాను, మా అత్తయ్య నూనె వేసింది అనమాట. నూనె వేయి చాలా బాగుంటుంది, వేరుశనగ నూనె వేసి పెడితే చాలా టేస్ట్ ఉంటుందని చెప్పింది. నిజంగా వేరుశనగ నూనె నెయ్యి కన్నా చాలా బాగుందండి. ఇంకా వేరుశనగ నూనె కొంచెం వేసి అందరికీ ఒక్కొక్క ముద్ద అయితే పెట్టేశాను. చాలా చాలా ఇష్టంగా తిన్నారనమాట. ఇంకా కావాలి అన్నారు. ఇంకా అన్నం అయితే లేదనమాట. ఇంకా వేడివేడిగా అన్నం వండిన తర్వాత మళ్ళీ కలుపుతానని చెప్పి ఇద్దరం ఒక్కొక్క ముద్ద అయితే తినేసాం. నిజంగా టేస్ట్ అద్దరిపోయిందనమాట. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.